Brought you by V-Guard.
ఎర్ర జెండాలతో దోస్తీ చేయాలనుకుంటోంది కాంగ్రెస్. నోటితో మాట్లాడుతూ నొసటితో వెక్కిరిస్తే ఎలాగంటోంది సిపిఎం. చెరో సీట్ ఇచ్చినా చాలని లెఫ్ట్ పార్టీలు ప్రపోజ్ పెట్టినా ఒక్కటి ఇచ్చే పరిస్థితి లేదు. దీంతో సిపిఐ సైలెంట్గా ఉంటే సిపిఎం మాత్రం తగ్గేదే లేదంటోంది. ఈసారికి సహకరించండి, మీ మంచి చెడ్డ చూసుకుంటామంటోంది కాంగ్రెస్. పార్లమెంట్ ఎన్నికల్లో ఎర్ర జెండాలు హస్తం పార్టీతో కలిసొస్తాయా? ఫ్రెండ్లీ కంటెస్ట్ తప్పదంటాయా?
ఎంపీ ఎన్నికల్లో ప్లీజ్ సపోర్ట్. కామ్రేడ్స్ కి కాంగ్రెస్ ప్రపోజల్. లెఫ్ట్ పార్టీలు సర్దుకుపోతాయా? అసెంబ్లీ ఎన్నికల్లో స్నేహహస్తం చాచారు. కానీ సీట్ల దగ్గర కాస్త తేడా వచ్చేసరికి లెఫ్ట్ పార్టీల్లో సిపిఐ సహకరిస్తే సిపిఎం దూరంగా ఉండిపోయింది. 4 నెలలు తిరిగేలోపే పార్లమెంట్ ఎన్నికలొచ్చేశాయి. దీంతో తెలంగాణలో లెఫ్ట్ పార్టీలతో కాంగ్రెస్ దోస్తీపై ఊహాగానాలే తప్ప క్లారిటీ లేదిప్పటిదాకా. అసెంబ్లీ ఎన్నికల్లో మిత్రపక్షం సిపిఐకి కొత్తగూడెం సీటిచ్చింది కాంగ్రెస్. దీంతో ఆ పార్టీకి అసెంబ్లీలో ప్రాతినిధ్యం దక్కింది. సీట్ల విషయంలో ఏకాభిప్రాయం కుదరకపోవడంతో ఒంటరి పోరుకు దిగిన సిపిఎం ఎక్కడా గెలవలేకపోయినా కాంగ్రెస్తో మాత్రం ఫ్రెండ్లీగానే ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో తమకు బలమున్న ఒక్క సీటైనా ఇవ్వాలని లెఫ్ట్ పార్టీలు రెండూ కోరుకున్నాయి. ఒక్క సీటైనా ఇస్తే ఫ్రెండ్షిప్ మరింత స్ట్రాంగ్ అవుతుందంటూ కాంగ్రెస్ ముందు 4 సీట్లు ఆప్షన్గా పెట్టేసింది సిపిఐ. సిపిఎం కూడా తమకు బలమున్న చోట ఓ సీటిస్తే చాలనుకుంది. కానీ పార్లమెంట్ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీలతో సీట్లు షేర్ చేసుకునే పరిస్థితుల్లో లేదు. దీనిపై సిపిఐ వేచి చూసే ధోరణితో ఉండగా సిపిఎం ఇప్పటికే భువనగిరి నుంచి అభ్యర్థిని ప్రకటించింది. ఆ పార్టీ అభ్యర్థిగా ఎండీ జహంగీర్ నామినేషన్ కూడా వేశారు. దీంతో తెలంగాణలో సిపిఎం మద్దతు కోసం కాంగ్రెస్ నాయకత్వం రంగంలో దిగింది. ఆ పార్టీ ప్రతినిధిగా deputy CM Mallu Bhatti Vikramarka CPM రాష్ట్ర కార్యాలయానికి వచ్చి ఆ పార్టీ ముఖ్య నేతలతో చర్చించారు. కాంగ్రెస్ నాయకత్వం అభిప్రాయాన్ని భట్టి సిపిఎం నేతలతో పంచుకున్నారు. తమ అభిప్రాయాలు, ఆక్షేపణలు లెఫ్ట్ నేతలతో ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. ఇండియా కూటమిలో లెఫ్ట్ పార్టీలు భాగస్వామ్య పక్షాలుగా ఉన్నాయి. కేరళ లాంటి రాష్ట్రంలో కొన్ని అభిప్రాయ భేదాలు తలెత్తినా మిగిలిన చోట్ల కాంగ్రెస్ సిపిఎం మధ్య స్నేహపూర్వక వాతావరణమే ఉంది. సీట్లు ఇవ్వలేకపోయినా నామినేటెడ్ పదవుల్లో ప్రాధాన్యం ఉంటుందని సిపిఎం నేతలకు భట్టి హామీ ఇచ్చినట్లు చెప్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భువనగిరి మినహా అన్ని స్థానాల్లో కాంగ్రెస్కి మద్దతిస్తామని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం స్పష్టం చేశారు. అయితే కీలకమైన భువనగిరిలో కూడా సిపిఎం పోటీతో నష్టం జరగకుండా చూసుకోవాలి అనుకుంటోంది కాంగ్రెస్.
పార్టీ పరంగా ఆదేశాల మేరకు నేను ఇక్కడికి వచ్చాను. మా గత సాధారణ ఎన్నికల, అసెంబ్లీ ఎన్నికల అనుభవం కూడా ఉంది. వాటన్నింటిలో కూడా పరిగణలో తీసుకొని మళ్ళీ వారితో మాట్లాడటానికి ఇక్కడికి వచ్చాను నేను.
మేము చెప్పాలనుకున్నది వారికి స్పష్టంగా పార్టీ పరంగా చెప్పాం. వారు మాకు చెప్పాలనుకున్నది కూడా చాలా స్పష్టంగా నిర్ద్వంద్వంగా మా దృష్టి తీసుకొచ్చారు. ఆ విషయాలు పార్టీలో రేపు చర్చించి మిగతా విషయాలు చెప్తాం. ఫార్మల్గా ఒక అంగీకారం మాత్రం ఏంటంటే ఇరువురం కూడా కలిసి ప్రయాణం చేయాలనే దాని మీద ఏక అంగీకారానికి రావటం మాత్రం జరిగింది.
అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ నుంచి సానుకూల ప్రకటన కోసం చివరిదాకా వేచి చూసింది సిపిఎం. కానీ కోరుకున్న సీట్ల విషయంలో కాంగ్రెస్ ససేమీరా అనడంతో ఒంటరిగా పోటీకి దిగింది. ఈసారి కూడా కాంగ్రెస్ నుంచి సానుకూల సంకేతాలేవీ లేకపోవడంతో ఒంటరి పోరుకు సిద్ధమై భువనగిరిలో అభ్యర్థిని ప్రకటించింది. అయితే బీజేపీని ఓడించడమే ప్రధాన లక్ష్యం కాబట్టి మిగిలిన స్థానాల్లో కాంగ్రెస్కి మద్దతిచ్చేందుకు ముందుకొచ్చింది సిపిఎం.
బీజేపీని గద్దెదించే లక్ష్యంతో ఇండియా కూటమి ఏర్పడింది. ఆ కూటమిలో సిపిఎం పార్టీ కూడా పాత్రధారిగా ఉంది. కాబట్టి సహజంగానే కాంగ్రెస్తో కలిసి పనిచేయడం అనేది ఒక అనివార్యమైన పరిణామం. కాబట్టి అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్తో కలిసి పనిచేయాలనేది మా ఆలోచన కూడా. ఆ మేరకు నిర్ణయం తీసుకున్నాం. అందులో తేడా ఏమి రాదు. కాకపోతే కలిసి పనిచేయడం అనేది ఉభయత్రా ఇచ్చిపుచ్చుకోవడాలు, గౌరవాలు, ఈ విషయాలకు సంబంధించి కొన్ని అంశాలు ఉన్నాయి.
మాటల్లేవనకుండా డిప్యూటీ సీఎంని చర్చలకు పంపడంతో సిపిఎం మెత్తబడ్డట్లే కనిపిస్తోంది. లోక్సభ ఎన్నికల్లో సహకరిస్తే ఎమ్మెల్సీ లేదా కీలకమైన కార్పొరేషన్ పదవిస్తామని కాంగ్రెస్ ప్రతిపాదించినట్లు చెప్తున్నారు. ఒంటరి పోరుతో నష్టమే తప్ప లాభం ఉండదని కామ్రేడ్లకు కూడా తెలుసు. అందుకే ఎర్రజెండా పార్టీలు కూడా తెగేదాకా లాగాలి అనుకోవడం లేదు. అయితే కేరళ ప్రచారంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి లెఫ్ట్ ప్రభుత్వంపై విమర్శలు చేయడాన్ని సిపిఎం తప్పుపడుతోంది. కాంగ్రెస్ కూడా కలిసొచ్చే పార్టీల నుంచి ఎలాంటి తలనొప్పులు వద్దనుకుంటోంది. భట్టి ఎంట్రీతో ఆల్ is well అనుకుంటోంది అధికార పార్టీ. అటు సిపిఐ కూడా కాంగ్రెస్తో కుదిరిన స్నేహాన్ని చెడగొట్టుకోవద్దని భావిస్తున్నారు. స్నేహపూర్వక పోటీకి లెఫ్ట్ పార్టీలు సిద్ధమైనా జాతీయ స్థాయిలో అగ్రనాయకత్వం మాట్లాడుకుంటే తెలంగాణలో కాంగ్రెస్కి బేషరతుగా మద్దతు పలికే అవకాశం కనిపిస్తోంది.
Brought you by V-Guard.